నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే చాలా మంచి వీడియో అండి. ఏంటో చెప్పనా? ఇదిగోండి, రాముడు వచ్చేసాడు. ayodhya నుంచి వచ్చిన రామ మందిరం స్వామికి పూజ చేసిన అక్షింతలండి. నాకు భలే సంతోషంగా ఉందండి. ఆ ఆనందంలోనే ఇప్పుడు మీతో మాట్లాడటానికి కూడా రామ్ పరివార్ లాకెట్ ఉన్న చైన్ వేసుకుని వచ్చానండి. అయితే ఇప్పుడు మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నాకు అందిన ఈ akshintalu స్వామివారి మందిరం ఫోటో ఇంకా డీటెయిల్స్ ఉన్న ఒక పాంప్లెట్ ఒకటి ఇచ్చారండి. దానికి సంబంధించిన అన్ని విషయాలు మీ అందరితో ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటికే మీలో చాలామందికి akshintalu అంది ఉంటాయి కదండి. అందరిని వాళ్ళు కూడా ఏమీ బాధపడొద్దు, తప్పకుండా అందరికీ చేరతాయండి. అయితే మీ అందరికీ తెలిసిందే కదా, ఎన్నో ఏళ్ల నాటి మనందరి కల ఇప్పుడు నెరవేరబోతుంది. 500 సంవత్సరాల క్రితమే ayodhya లో రామ మందిరం నిర్మిద్దామనుకుని అలా అలా ఏదో ఒక అడ్డంకులు వచ్చి ఇప్పుడు మనకు అదృష్టం కలిగింది. మనం ఈ భూమి మీద బ్రతికి ఉన్న టైంలో ఆయన ప్రాణప్రతిష్ఠ మళ్ళీ జరిగి మళ్ళీ రాముడు పుడుతున్నాడా, మనం ayodhya లోనే ఉన్నామా అన్న మంచి ఫీల్ కలుగుతుంది కదా. రామాయణం ఎప్పుడన్నా వింటే రాముడు పుట్టినప్పుడు కానివ్వండి, రాముడి పట్టాభిషేకం టైంలో కానివ్వండి, ayodhya లో ఎటువంటి మంచి మంచి కార్యక్రమాలు జరిగినాయో, రాజ్యమంతా ఎంత కోలాహలంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద పండగ జరుగుతున్నంత హ్యాపీగా ఎలా ఆ టైంలో సెలబ్రేట్ చేసుకున్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. ayodhya trust వాళ్ళు ఆ ఆలయ నిర్మాణం పూర్తవుతున్న దగ్గర నుంచి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం వాళ్ళు ఎన్నో మంచి మంచి ఏర్పాట్లు చేస్తున్నారండి. అందులో భాగంగానే ఆ ఆలయంలో రామయ్య తండ్రికి పూజ జరిపించిన అక్షింతల్ని దేశమంతా పంచాలని నిర్ణయించుకున్నారన్నమాట. ఎందుకంటే ఇది చిన్న ఊర్లోనో ఒకళ్ళ ఇంట్లోనో చేసుకునే పండగ కాదు, మన దేశమంతా ఎంతో సంతోషంగా మనసంతా నిండిపోయిన ప్రేమతో రామనామ జపంతో చేసుకునే పండగ. అందుకనే ప్రతి ఒక్కళ్ళకి ఆ పూజా akshintalu చేరాలి, అందరూ ఈ పండగని చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మన దేశంలోని ప్రతి రాష్ట్రానికి, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి, గడప గడపకి పంపిస్తున్నారండి ఈ akshintalu. అవి రాగానే ఎలా ఉందంటే రామయ్యే మన ఇంటికి వచ్చి తలుపు తట్టి నేను మళ్ళీ వస్తున్నాను మీ ఇంటికి అని చెప్పినట్టుందండి. నిజంగానండి, నేను ఈ వీడియో కోసం చెప్పటం అని కాదు, మనం ఇలాంటివి మనకు మనమే అన్వయించుకుంటే ఎంతో నిజంగా తృప్తిగా అనిపిస్తుంది కదా. ఈ వీడియో చేసేది ఈరోజు కదా, 9వ తారీఖున కదా. నాకు ఈ akshintalu ఎప్పుడు వచ్చినాయి అంటే 5వ తారీఖున, అంటే శుక్రవారం సాయంత్రం పూట సంధ్యా సమయంలో చక్కగా లైట్ వేసిన కాసేపటికి వచ్చి ఇచ్చారండి. నాకైతే నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయండి. అంత సంతోషం వేసిందనమాట. రామయ్య వచ్చి మా కుటుంబాన్ని ఆశీర్వదించాడా అన్నంత తృప్తి కలిగిందండి. నిజమే కదా, అలా గనక మనము అన్వయించుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో కదండి. నాకైతే ఈరోజు వీడియో చేయడానికైతే ఇప్పటికి కుదిరిందండి. అయితే వాళ్ళు ఏమేమి ఇచ్చారంటే akshintalu, ఇంకా స్వామివారి మందిరం ఉన్న ఫోటో ఒకటి మనము పూజ గదిలో పెట్టుకోవడానికి అనమాట. ఇంకోటి పాంప్లెట్ ఇచ్చారు. దానిలో ఏం రాసి ఉందంటే మన దేశ ప్రజలందరినీ ఉద్దేశించి ఆ trust వాళ్ళు చేసిన ఒక మంచి సూచన అనుకోండి, విన్నపం అనుకోండి, ఏదైనా సరే అదేంటంటే 22వ తారీఖున, అంటే ఈ నెల జనవరి 2024 22వ తారీఖున స్వామివారి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందన్నమాట ayodhya లో. అక్కడికి అందరం వెళ్ళలేం కదా, దేశమందరం ముఖ్యమైన అతిథులందరినీ ఆహ్వానించారు. ఆ రోజు ఆ కార్యక్రమం చాలా చక్కగా అక్కడ జరుగుతుంది. దాన్నే డైరెక్ట్గా మనకి దూరదర్శన్ ద్వారా ఇంకా మరికొన్ని ఛానల్స్ ద్వారా లైవ్ టెలికాస్ట్ చేస్తారనమాట. దీన్ని దేశంలోని ప్రజలందరూ చక్కగా అందరూ ఇళ్లల్లో కూర్చుని ఇంకెక్కడైనా స్క్రీన్స్ ఏర్పాటు చేసుకుని తప్పకుండా ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాణప్రతిష్ఠ టైంకి ముందు నుంచి, అంటే పొద్దున పూట 11 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మీకు దగ్గరలో ఉన్న రామాలయాలు కానీ లేకపోతే ఆంజనేయ స్వామి గుడులు కానీ ఇలాంటి గుడులన్నిటిలో సామూహికంగా కూర్చుని రామనామ జపం చేయండి. ఇంకా సుందరకాండ, హనుమాన్ చాలీసా ఇవన్నీ పఠించండి. మనం ఎప్పుడు అనుకుంటాం కదా ఇంటికన్నా గుడి పదిలమని, ఇవన్నీ కూడా గుడిలోనే చేయండి, అది కూడా సామూహికంగా చేయండి అని పిలుపునిచ్చారండి. అది నిజమే. ఎప్పుడైనా మనం ఒక్కళమే భగవంతుడిని తలుచుకోవడం కన్నా 10 మందిని కలిసి చేస్తే అక్కడ దేవుడు కొలువై ఉంటాడని అంటారు కదా, దానికి శక్తి కూడా పెరుగుతుంది ఆ భజనకి. అందుకనే ప్రతి గుళ్ళల్లోనూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టండి, రామనామ జపం చేయండి అందరూ అని పిలుపునిచ్చారండి. తర్వాత ఏంటంటే ఆ రోజు సాయంత్రం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో 5 దీపాలు వెలిగించండి. ఇంట్లో చక్కగా పూజ చేసుకుని రాముల వారి దగ్గర ఈ అక్షంతలు పెట్టుకుని 5 దీపాలు వెలిగించండి. 5 మినిమం అండి. ఇంకా వీలైనంత వరకు దీపావళికి మన ఇంటిని దీపాలతో ఎంత సర్వాంగ సుందరంగా అలంకరించుకుంటామో అంత చక్కగా అలంకరించుకుని ఇల్లంతా లైటింగ్స్ కూడా పెట్టుకోండి అని పిలుపునిచ్చారండి. అంటే దీని అర్థం ఏంటంటే ఆ రామయ్య తండ్రి మన దేశంలో మళ్ళీ పుడుతున్నాడు, మన ఇంటికి దగ్గరలో ఉన్నాడు, మన ఇంటికి వస్తున్నాడు అని అంటే మనం ఎంత సాదరంగా స్వాగతం పలుకుతాము. ఇల్లంతా దీపాలతో నింపేసుకోవాలి, వెలుగులతో ఆయనకి స్వాగతం పలకాలని దాని ఉద్దేశం అండి. ఈ akshintalu ఏం చేయాలని అంటే ఆ అక్షంతల్ని మనకి ఎప్పుడైతే మన ఇంటికి వచ్చినాయో అప్పటి నుంచి దేవుడు పూజ గదిలో పెట్టుకుని ప్రతిరోజు పొద్దున సాయంత్రం దీపారాధన చేసుకుని రాముడి నామం చక్కగా తలుచుకుంటూ ఉండాలండి. ఇంకోటి, ఆ రోజు ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు సాయంత్రం పూట చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని ఇల్లంతా దీపాలను వెలిగించుకుని తర్వాత ఇంట్లో వాళ్ళందరం ఆ akshintalu ప్రతి ఒక్కరి తలపైన చల్లుకుంటే ఆ స్వామి అనుగ్రహం మనందరి మీద ఉంటుందండి. నిజంగా ఇదంతా కళ నిజమా అనిపిస్తుంది కదండి. మనము రాముడి కాలంలో ఉన్నామా అని అనిపిస్తుంది. ఎందుకంటే రామాయణం వింటున్నప్పుడు అప్పుడు ఆయన పుట్టినప్పుడు ఆయన లీలలు, ఆయన చేసిన మంచి మంచి విషయాలు అవన్నీ తలుచుకుంటుంటే అప్పుడున్న ప్రజలు ఎంత ధన్యులో కదా అని అనిపిస్తుంది కదా. సేమ్ నాకైతే అలాంటి ఫీలింగే కలుగుతుందండి. మనం ఎంతో పుణ్యం చేసుకున్నాము, మళ్ళీ ఆ రామయ్య తండ్రి మన మధ్యకు వస్తున్నాడు, ఆ టైంలో మనం ఉన్నాము అని అంటే ఎంతో సంతోషంగా ఉందండి. ఆ akshintalu వచ్చిన రోజైతే నిజంగా ఆ రోజు నాకు సంతోషం పట్టలేనంతగా ఉందండి, నిజమన్నమాట. అయితే ఈ akshintalu వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా అక్షింతల్ని దేవుడి దగ్గర పెట్టుకోండి. ఆ రోజు పొద్దున పూట చక్కగా గుడికి వెళ్ళండి. ఆ ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రామ్ని టీవీలో అందరం తప్పకుండా చూద్దామండి. మనందరం కలిసి చూద్దాము. ఈ సంతోషాన్ని అందరం కలిసి చక్కగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందామండి. ఇంకా దీపావళి, ఒక దీపావళి ఏంటి, 100 దీపావళులు చేసుకున్నంత సంతోషంగా ఆ రామయ్య తండ్రికి దీపారాధన చేసుకుని మన అందరి ఇళ్ళు దీపాలతో చక్కగా వెలిగించుకుందామండి. వీలైతే లైటింగ్స్ కూడా పెట్టుకుందాం అనమాట. వాళ్ళు చెప్పినట్టు అంతా చెప్పి వాళ్ళు ఏమన్నారంటే, ఇవన్నీ చక్కగా చేసుకుని తర్వాత మీకు కుదిరినప్పుడు మీ కుటుంబంతో సహా ayodhya కి రండి అని చెప్పారండి. ఈ వాక్యం చదవగానే నాకు భలే అనిపించిందండి. నిజంగా ఇప్పుడు నేను చెప్పినట్టు వాళ్ళు మనకు సూచించినట్టుగా ఆ 22వ తారీఖున స్వామి ప్రాణప్రతిష్ఠ రోజు అవన్నీ మనం చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని రాత్రి మన ఇల్లంతా చక్క దీపాలతో వెలిగించుకుని ఆ స్వామికి చక్కగా నమస్కారం చేసుకుని ఒక సంకల్పం చెప్పుకుందామండి. మనందరినీ త్వరలోనే ఆయన ayodhya కి రప్పించుకోవాలని. ఎందుకంటే ఆయన రమ్మనుంది మనం వెళ్ళలేం కదా. కాబట్టి అలా సంకల్పం చెప్పుకుంటే త్వరలోనే మనందరం కూడా ayodhya వెళ్ళి ఆ బాలరాముడి దర్శనం చేసుకుంటామండి. ఓకేనా? ఇలా చేద్దామా? రేపు 22వ తారీఖున అందరం చక్కగా సంతోషంగా జరుపుకుందామండి ఆయన పుట్టినరోజుని. ఆయన మళ్ళీ మన మధ్యలోకి వస్తున్న ఈ ఆనందకరమైన విషయాన్ని చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుందాం. ఓకేనా? ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటికే మీలో చాలామందికి akshintalu వచ్చే ఉంటాయి. ఎవరెవరికి వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. రాని వాళ్ళు అస్సలు బాధపడొద్దు, అందరికీ తప్పకుండా అందుతాయండి. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. జై శ్రీరామ్.